కళ్యాణ్ గారి గురించి చెప్తాం సినిమా రిలీజ్కు ముందే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఔరంగజేబు లాంటి వ్యక్తిని జయించటంలో ప్రముఖ పాత్ర వహించి ఇప్పుడు రియల్ లైఫ్ నుంచి రియల్ లైఫ్లో ఆ హరిహర వీరభల్లు పాత్రలో ఆయన శివాజీ గన్న సామ్రాజ్య స్థాపన కోసం ఏం చేశారో చూడబోతున్నాం ఆయన కెపాసిటీ ఏంటో చూపెట్టి ఇప్పుడు సినిమాలో ఆయన స్టామినాని చూడటానికి ఇరవై నాలుగు ఎప్పుడు తెల్లారుతుందా అని మీ అందరితో పాటు నేను కూడా చూస్తున్నా పవన్ కళ్యాణ్ గారు అంటేనే ఒక ఆవేశం ఉద్వేగం ఈస్ ద గ్రేటెస్ట్ హ్యూమన్ బీయింగ్ నటుడుగా కన్నా ఒక వ్యక్తిగా ఎంతో ఉన్నతమైన వ్యక్తి ఇక ఏం రత్నం గారు స్కై లాబ్ వచ్చి మీద పడుతుందన్న ఆ రాజు గారు మనకు ఇబ్బంది లేదు అని అంత ధైర్యం ఉన్న వ్యక్తి ఎన్నో ఎన్నో హిట్ సినిమాలు తీసిన వ్యక్తి ఇప్పుడు కళ్యాణ్ గారితో ఒక సంచలనాన్ని సృష్టించడానికి ముందుకు వస్తున్నారు ఆల్ ద బెస్ట్ సార్ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారిని రిక్వెస్ట్ సార్ అశేష అభిమాన జన సందోహంతో అద్భుతమైనటువంటి మాస్ ఫాలోయింగ్తో అగ్రశ్రేణి కథానాయకునిగా ఒక పక్కన మరో పక్కన పేదవాడి కంట కన్నీరు తొడవటమే లక్ష్యంగా రాజకీయ రంగంలోకి వచ్చి రాజకీయ రంగంలో సైతం పేదవారికి అధికారం తీసుకురావడానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తూ ఇవాళ మనందరి అభిమాన ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో కానీ పేద ప్రజల అభివృద్ధి విషయంలో కానీ నిరంతర నిలివిరామ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారికి నిర్మాత ఏఎం రత్నం గారికి ఈ వేదికను అలంకరించినటువంటి ఏవైన్ మంది పెద్దలకి అన్నిటికంటే మించి పవన్ కళ్యాణ్ గారి మాటే వేదంగా ఆయన ఏం చెప్తే అన్నది చేసేటువంటి కార్యకర్తలుగా ఆయన వెనక నిలబడి ముందుకు సాగుతున్నటువంటి అభిమానులందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నా పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నటువంటి ప్రధానమైన లక్ష్యం వర్డ్స్ అండ్ డీడ్స్ అంటారు ఏ మాటలైతే ఆయన చెప్తారో అది సినిమా రంగంలో కానివ్వండి రాజకీయ రంగంలో కానివ్వండి వాటిని తూచా తప్పకుండా నిజ జీవితంలో ఆచరణలో పెట్టేటువంటి ఏకైక నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాటని నేను మనం చేస్తున్నాను అందుకే ఇవాళ ఆయన సినిమా రంగంలో ఏ రకమైన పాత్రలు పోషిస్తారో ఆ పాత్రల తాలూకు ఆదర్శాల్ని ఇవాళ ప్రజా నాయకునిగా నిజ జీవితంలో కూడా అనుక్షణం కూడా కార్యక్షేత్రంలో అమలు చేస్తూ ఇవాళ మనందరికీ మార్గదర్శకుడైనటువంటి నాయకుడిగా ఆయన అనేటువంటి మాటని మీ అందరికీ మనం చేస్తున్నాను మరో ముఖ్య విషయం నాకు సంబంధించింది ఆయన వల్ల శ్రీ పవన్ కళ్యాణ్ గారి వల్ల నేను రాజకీయంగా మంత్రిని అయ్యాను జనసేన పార్టీ తరఫున మంత్రిగా ఆయన పక్కన నిలబడ్డాను అంతేకాదు ఒక పక్కన రాజకీయంగా ఉన్నప్పటికీ మరోపక్కన సినిమా విషయానికి వచ్చేటప్పటికీ ఆయనకి సంబంధించినటువంటి సినిమాటోగ్రఫీకే నేను మంత్రినివ్వటం నా అదృష్టం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ హరిహర వీరమన్లు ఇవాళ ఆయన చెప్తున్నటువంటి మాటలు దేశభక్తి జాతీయవాదం జాతీయ వాదం ఈ రెండు ఏవైతే సమ్మిళితంగా ఆయన మాట్లాడుతూ ఉంటారో పదే పదే ఇవాళ హరిహర వీరమల్లు ఆ టైటిల్ చూసినా దాని తాలూకు కథాంశాన్ని పరిశీలించినా నాకు కనిపించేదొక్కటే ఈ దేశంలో ఎవరైతే యువతున్నారో మనందరం కూడా దేశభక్తి ప్రబోధితంగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలని జాతీయ వాదంతో ఈ దేశం నాది ఈ దేశం కోసం నేను నిలబడతాననేటువంటి వాదంతో హరిహర వీరమల్లు ఇవాళ మన ముందుకు వస్తుందనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనం చేస్తూ ఈ సినిమాకు సంబంధించినటువంటి నటీనటులు కానీ సాంకేతిక మార్గం ముఖ్యంగా మన సంగీత దర్శకులు కీరవాడి గారు ఇచ్చినటువంటి అద్భుత సంగీతం కానీ రేపు ఇరవై నాలుగో తారీఖు నుంచి మనందరినీ అలరించబోతుంది అనేటువంటి మాటని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇన్నాళ్ళు పాటు దీనింత అద్భుతంగా నిలబెట్టినటువంటి ఏఎం రత్నం గారికి కూడా మనందరి తరఫున కూడా అభినందనలు తెలియజేస్తూ ఇవాళ ఈ జాతి యావత్తూ కూడా ఉద్వేగంగా ఉత్తేజంగా ముందుకు నడవాలంటే పవన్ కళ్యాణ్ గారి వెనకాల నడవాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి మాటని మీ అందరికీ కూడా మరొక్క మారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నీవు నేను మనం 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 జనం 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 ప్రపంచనం ఆ ప్రపంచమే పవన్ కళ్యాణ్ గారి వెనకాల ఉందనేటువంటి మాటని మరొక్క మారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా జై హింద్ थैंक यू सो मच सर एंड मे वी नाउ रिक्वेस्ट ईश्वर कंद्रे सर टू प्लीज स्पीक अ फ्यू वर्ड्स को मेरा नमस्कार गुड इवनिंग everybody. मैं कर्नाटक से आया हूं कर्नाटक का फॉरेस्ट इकोलॉजी और एनवायरमेंट मंत्री हूँ खास करके मेरा क्षेत्र बीदर तेलंगाना बॉर्डर हैदराबाद से बहुत नजदीक है हमारा आंध्र तेलंगाना लोगों का एक जैसा संस्कार है उठना है बैठना है संबंध है संबर्ग है व्यापार